హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ.
ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి. మన కన్హా ఫుడ్స్ రేట్స్ గురించి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంతేకాకుండా ఒక మంచి టేస్టీ రెసిపీని కూడా మీతో షేర్ చేస్తాను. హైదరాబాద్లో వెదర్ అయితే భలే కూల్గా ఉందండి, చాలా చాలా కూల్గా ఉందన్నమాట. పొద్దున్న లేస్తే అస్సలు లేయాలనిపించట్లేదు, కానీ తప్పదు కదండి, పిల్లలకు బాక్సులు చేసి పంపించాలి, వాళ్ళని కరెక్ట్ టైంకి స్కూల్కి పంపించాలంటే ఎన్ని అగసాట్లు పడైనా కూడా మనం లేసి అయితే రెడీగా వాళ్ళకి చేసి అయితే పంపించేసేయాలి. ఇక బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ లేసేసరికి చీకటిగా ఉంటుందండి బాగా, అంటే మనకు సన్ వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, అదే అలా బాల్కనీలోకి వెళ్ళాను. మా గల్లీలో రోడ్లు అయితే ఎప్పుడు కూడా తడి అనేది ఆరదండి. ఎందుకంటే రీజన్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఇంటి ముందు రోడ్డు చిమ్మేసుకునేసి కొంచెం ఒక బకెట్ నీళ్ళు చల్లేస్తే పోయేదానికోసం అని చెప్పేసి మనుషులైతే ఆ బకెట్ తీసుకొచ్చడానికి బరువు ఏంటో అర్థం కాదు కానండి, పైపులు పెట్టి కొట్టేస్తారు. అది కూడా కొట్టారు అంటే మన ఇంటి ముందు నీట్గా ఉంటే సరిపోతుంది, పక్కింట్లో ఎట్లన్నా ఎంత దరిద్రంగా ఉంది అని చెప్పేసి అనుకుంటే మెంటాలిటీస్ అయితే చాలా చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. ఎందుకు అంటే వాళ్ళ ఇంటి ముందు రోడ్లు అయితే నీట్గా కడిగేసుకుంటారండి, ఆ మట్టి అంతా వచ్చేసి కింది సైడ్ అయితే పడిపోతుంది అనమాట. అది గమనించట్లేదు. మా ఇంటి ముందు అయితే పాచి పట్టిపోయిందండి, జారి ఎక్కడ పడతామో అని చెప్పేసి భయం అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి రోడ్లు మీ ఇంటి సైడ్ కూడా ఉన్నాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా ఈ మధ్యకాలంలో ఇలాగే ఉంటున్నాయండి. ప్రతిరోజు వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు. అది కడిగేదేదో ఇక్కడ కింది వరకు డౌన్ వరకు కడిగితే బాగుంటుందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ కొంతమంది మనుషులు అంతేనండి, మనం బాగుంటే సరిపోతుంది, పక్కోళ్ళు ఎలాగన్నా జావని అని చెప్పేసి మెంటాలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇలాంటి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అయితే మాత్రం వాళ్ళైతే మారలేండి. ఇంకెందుకు కానీ పొద్దునైతే మా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి alasandala curry చేస్తున్నాను, అది కూడా కుక్కర్లో. మొన్న ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారు, మీ ఇంట్లో ఉండే కుక్కర్స్ అయితే భలే బుజ్జిగా భలే ఉన్నాయండి, ఒకసారి రైస్ చేసి చూపించండి మాకు కూడా తెలుస్తుంది అని చెప్పేసి అన్నారు. ఈరోజు అయితే కర్రీ చేస్తున్నానండి. రైస్ అయితే మీరు అడిగినట్టు ఇంకో వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి పోపు అయితే వేసుకున్నానండి. యాజ్ it is పోపు అనమాట, వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేయలేదులేండి. అలసందలు అయితే ముందు నానబెట్టేసుకున్నాను, చూడండి బాగా నానిపోయాయి. దీంతో కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకుని టమాటో కూడా యాడ్ చేశానండి. మనకి ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టు మనమైతే టమాటో అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే మీ ఇష్టం అండి, నేనైతే కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. తర్వాత ఇందులో పసుపు అలాగే సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం అయితే నేను మేము తినేదాన్ని బట్టి యాడ్ చేశాను, మీరు ఒకవేళ తక్కువగా తినేటట్లయితే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టే ఈ కర్రీ ప్రిపేర్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అదంతా బాగా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న అలసందలు వేసేసి కొంచెం వాటర్, అంటే మనకి ఎంత లిక్విడ్గా కర్రీ కావాలో దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేస్తే మన కర్రీ రెడీ అయిపోతుందండి.
విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారిన తర్వాత నేను ఒక మసాలా అయితే యాడ్ చేస్తున్నా. ఇది చనా మసాలా అండి. ఈ మసాలా అనేది నేను బ్లాక్ చనాకు యూజ్ చేస్తాను, రాజ్మాకు యూజ్ చేస్తాను, అంతేకాకుండా అలసందలకు కూడా యూజ్ చేస్తాను అనమాట. అది కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు అలాగే మనం స్టవ్ ఆన్ చేసామంటే ఇంకొంచెం చిక్కబడుతుంది. తర్వాత కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. ఈలోపు నేను చపాతీ కూడా చేసేసానండి బ్రేక్ఫాస్ట్కి మాకందరికీ అనమాట. ఒకేసారి అయితే చేశాను. హాట్ కేసులో వేసాను అనమాట. ఈ హాట్ కేసు నేను ఆ మధ్య మాకు డిఫెన్స్ క్యాంటీన్ అని చెప్తూ ఉంటాను కదా, ఆ క్యాంటీన్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. భలే ఉంది బుజ్జిగా. ఈ కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది కాక బయట వెదర్ కూల్గా ఉంది కదా, వేడివేడిగా ఏదైనా ఐటెం తింటే బాగుంటుందన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ అలాగే alasandala curry అండి. వీళ్ళు ఎంతమందికి alasadalatho curry చేస్తారని చెప్పండి, నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారండి. మా సైడ్ అయితే అలసందలు అంటాము, కొన్ని సైడ్లు అయితే బొబ్బర్లు అంటారు. మీరు ఉండే సైడ్ ఏమని పిలుస్తారో కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా పెట్టండి. నేను మామూలుగా ఏమీ లేదండి, చపాతీలు అయితే భలే సాఫ్ట్గా వస్తాయి. గోధుమ పిండిలో సాల్ట్ వేసేసి వాటర్ వేసేసి కలిపేస్తారనమాట. అందులో ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయను, కానీ ఎంత సాఫ్ట్గా ఉంటాయో చపాతీలు అయితే. ఈరోజైతే కొంచెం చిన్న సైజు చపాతీలు చేశానులేండి. కర్రీ అయితే అదిరిపోయిందనమాట కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లల బాక్స్ కోసం అయితే పులిహోర చేశానండి. అదైతే ఒక్కోసారి రెండు ఐటమ్స్ ఉంటాయి, ఒక్కోసారి సింగిల్ ఐటమ్తో సరిపెడుతూ ఉంటాను. సింగిల్ ఐటమ్ అంటే రైస్ ఒక్కటి, పులిహోర చేశాననుకోండి ఇంకా బ్రేక్ఫాస్ట్ లేకుండా అదే తినమని తిని వెళ్ళిపోమని చెప్తూ ఉంటాను. ఇప్పుడైతే కన్హా ఫుడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తానన్నమాట, చూసేయండి. చాలామందికి చాలా రకాలుగా అపోహలు ఉన్నాయండి మన కన్హా ఫుడ్స్ గురించి. అదైతే డీటెయిల్డ్గా మీతో క్లారిఫికేషన్ ఇద్దామనుకుంటున్నాను.
అంటే నేను కమ్యూనిటీ పోస్ట్లో మన కన్హా ఫుడ్స్ యొక్క మెనూ అయితే మీకు షేర్ చేశాను కదా. ఆ మెనూ చూసి పూర్తిగా చూడకుండా చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. అవి ఏంటి అనేది క్లియర్గా డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏంటి అంటే మెయిన్ రేట్స్ విషయంలో. అంతేకాకుండా మనకు పాంప్లెట్లో పట్టేది కొన్ని ఐటమ్సేనండి. ఆ కొన్ని ఐటమ్సే నా దగ్గర ఉండవు, అన్ని ఐటమ్స్ ఉంటాయి. మన ఇండియన్ రెసిపీస్ ఏవైతే ఉంటాయో, స్వీట్స్, స్నాక్స్, ట్రెడిషనల్ అండ్ వంటలు మనం ఏవైతే ప్రిపేర్ చేసుకుంటామో అవన్నీ కూడా మేము ప్రిపేర్ చేస్తాం. అంతేకాకుండా మీకు నచ్చినట్టు, ఒకవేళ మీకు బల్క్లో ఆర్డర్ కావాలనుకుంటే మీరు చెప్పినట్టు కస్టమైజ్ చేసి నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఆర్డర్ చేసుకోవడమే మీది ఆలస్యం అనమాట. ఇక రేట్స్ విషయానికి వస్తే ఇక్కడ రేట్స్ ఒక్కటే చూస్తున్నారు కానీ పక్కన ఉన్న డిస్కౌంట్ అనేది అదే చూడట్లేదు జనాలు. చూడకుండా ఇంత రేట్స్ ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకేంటంటే
రేట్లు ఆకాశంలో ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. రేట్స్ ఆకాశంలో పెట్టేంత ఇది కాదండి, నార్మల్ పీపుల్కు రీచ్లో ఉండేలాగానే రేట్స్ ఉన్నాయన్నమాట. ప్లస్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక్క సింగిల్ పర్సన్ తోటి కాదండి, అది బల్క్లో చేయాలనుకుంటే ఒక సింగిల్ పర్సన్ హ్యాండ్ తోటి అస్సలు సింగిల్ హ్యాండ్తో కాదనమాట. దాంట్లో లేబర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవాళ రేపు చూస్తున్నారు కదా సరుకులు ఎంత కొండెక్కున్నాయో. అది కాకుండా క్వాలిటీ ఉన్న ఐటమ్స్ తీసుకురావాలంటే ఎంత రేట్లో ఉన్నాయో మీకు కూడా తెలుసు కదండి. ఇంగ్రీడియంట్స్, క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ ఇద్దామన్న ఉద్దేశంతోనే మా కన్హా ఫుడ్స్ అనేది స్టార్ట్ అయింది. దానికి నేను 100% న్యాయం చేస్తున్నాననే అనుకుంటున్నాను. ఇకపోతే కరెంటు బిల్లు, ఇకపోతే వాటర్ బిల్లు, ఇవన్నీ చేసుకుంటే మనకు మిగిలేది దాన్ని మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒక బిజినెస్ మీరు పెడితే వాటిలో ఉన్న ఖర్చులు ఇవన్నీ తీసేస్తే ఎంత వస్తుంది ఏంటి అనేది ఒకసారి మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే మీకే అర్థమైపోతుంది. నేను కూడా మిడిల్ క్లాస్ అమ్మాయి, నేను ఎంత రేటు పెట్టి మేము కొనగలుగుతాము, అది క్వాలిటీ ఫుడ్ రేటు పెట్టి కొనగలుగుతాము, అంత రీజనబుల్ రేట్లోనే ఉన్నాయండి. కస్టమరు ఏ రేంజ్లో ఉంటే కొనగలుగుతారు అని ఆలోచించే ఈ కన్హా ఫుడ్స్ అనేది స్టార్ట్ చేశామండి. బయట వెళ్ళేసి తక్కువ రేట్లో దొరికే ఐటమ్స్ కూడా ఉన్నాయి, కాదని నేను అనట్లేదు. ఎందుకంటే పామ్ ఆయిల్లో చేసినవి ఉంటాయి, వాళ్ళకు గిట్టుతుంది కాబట్టి ఇస్తారు. నేను ఇంత క్వాలిటీ ఇచ్చినప్పుడు నాకు గిట్టట్లేదు కాబట్టి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి. ఒక క్వాలిటీ మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు దానికి తగ్గ రేటే ఉంటుంది. మీకు తెలియనిది ఏముందండి, బయట మీరు ఒక క్వాలిటీ ఫుడ్ కొనాలనుకుంటే ఎంత రేటు ఉంది ఒక్కసారి ఆలోచించండి. దీని గురించి క్లారిఫికేషన్ మీకు ఇవ్వాలి అనిపించింది అనమాట. ఒక్కసారి పాంప్లెట్ని మళ్ళీ మీరు చూసుకునేసి దాన్ని డిస్కౌంట్ మైనస్ చేసేసి దాని డెలివరీ ఛార్జెస్ మైనస్ చేసేస్తే ఎంత కాస్ట్లో మీకు దొరుకుతుంది అనేది ఒకసారి మీరు క్యాల్కులేట్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నానండి. మనము ఒక సిస్టమాటిక్ ప్రకారంగా మన కన్హా ఫుడ్స్ అనేది స్టార్ట్ చేసామండి. అది ఏంటంటే మనం సంపాదించే ప్రతి పైసా పైన కూడా నాకు ట్యాక్స్ పడుతుందన్నమాట. నేను ట్యాక్స్ పే చేస్తున్న ప్రతి దానికి నేనేదో ఫ్రీగా తీసుకునేసి ట్యాక్స్ లేకుండా వేరే వేరేగా నేను అలాగైతే చెయ్యట్లేదండి. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఒక బిజినెస్ చేయాలంటే ఒక సన్నకథ కాదు కదండి, దాంట్లో అన్ని ఖర్చులు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను రెంట్ హౌస్లో లేను కాబట్టి రెంట్ ఒక్కటే నాకు మిగులుతుందండి. మిగతా అన్నీ కూడా నాకు ఎంత, ఇప్పుడు కరెంటు బిల్లు ఎంత ఉందండి, కరెంటు బిల్లు కానీ లేబర్ ఛార్జ్ కానీ, నేను ఊరికైతే చేపించలేను కదండి. వాళ్ళకు ఫ్రీగా అయితే వాళ్ళు నాకు సర్వీస్ చేయరు కదండి. లేబర్ ఛార్జ్ తీసేయాలి, కరెంటు బిల్లు తీసేయాలి, ఇంటి రెంట్ తీసేయట్లేదు, మీ పైన ఇంటి రెంట్ వేయట్లేదండి. ఎందుకంటే అది నాకు నా సొంత ఇంటి చేస్తున్నాను కాబట్టి నేను రెంట్ అయితే వేయట్లేదు అనమాట. ఇక ఇంకొక విషయానికి వస్తే ఏంటంటే ఫుడ్ అనేది చాలా చాలా క్వాలిటీగా ఉంటుంది. మీరు ఒకసారి కొని చూడండి. కొని చూసిన తర్వాత మీకు ఎంత రీజనబుల్గా దొరుకుతుందో కూడా ఆలోచించండి. ఇంకా నాకు హ్యాపీ ఇచ్చే విషయం ఏంటంటే మన వీడియోస్ చూసి మనకు వ్యూస్ ఎక్కువ రాకపోయినా కూడా ఆ వ్యూస్కు తగ్గట్టే పక్క కంట్రీస్లో వాళ్ళు కూడా చూసేసి నా దగ్గర ఆర్డర్ పెట్టుకుంటున్నారంటే నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట.
మన బిజినెస్ ఉన్నట్టుండి పైకి గ్రో అయిందని చెప్పట్లేదు. నేను స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే రీచ్ అయితే బాగా అవుతుందన్నమాట. రీచ్ అవుతుంది. కొన్న వాళ్ళు ఫుల్ సాటిస్ఫాక్షన్గా నాకైతే రివ్యూస్ ఇస్తున్నారు. ఇంకా ఏమన్నా కానీ మార్పులు ఉంటే కనుక ఇట్లా మార్పు చేసుకోండి అని కూడా చెప్తున్నారు. అటన్నిటి కూడా నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఫస్ట్ బిజినెస్ పెట్టిన వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట. అందుకోసమే నేను కన్హా ఫుడ్స్ అయితే స్టార్ట్ చేశాను. మీకైతే ఫుల్గా క్లారిఫికేషన్ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను.
నేను నీట్గా క్లారిఫై చేశానని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. నేను పాంప్లెట్ చూసి అలా అనుకుంటున్నారు, డిస్కౌంట్స్ చూడట్లేదండి. అంతేకాకుండా డెలివరీ ఛార్జెస్ ఏపీ అండ్ తెలంగాణలో ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి అది కూడా మీకు చాలామందికి అంటే చూసిన చాలామందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాలేదని చెప్పేసి అనుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా టెర్రస్ పై నుంచి కిందికి వచ్చిన తర్వాత ఖాళీగా అయితే ఉండం కదా, మనీ ప్లాంట్ మొక్క కనిపించింది, అలాగే ఖాళీ కుండీ కూడా కనిపించింది. ఇంకా అసలు మనం ఆగుతామా, మనీ ప్లాంట్ మొక్కలు కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసేసి ఇక్కడైతే ప్లాంట్స్ పెట్టేస్తున్నాను. ఇవి కొన్ని ఇండోర్ ప్లాంట్స్గా ప్రిపేర్ చేద్దామని అక్కడ కుండీలు అయితే పెట్టేసుకున్నాను. ఇది ప్లాంటర్స్లో పెడతానులేండి, అందుకోసం అలా చేస్తున్నాను. ఖాళీగా అస్సలు కూర్చోనండి బాబు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. అది కాకుండా మొక్కలు పెట్టడం అంటే ఇంకా నాకు పిచ్చి పిచ్చే ఇష్టం అనమాట. అది మనీ ప్లాంట్స్. మా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువగా ఏముంటాయంటే మనీ ప్లాంట్సే ఉన్నాయండి, ఎక్కువ ఏమీ లేవు. ఇంకా బాల్కనీ అంతా కూడా మేక్ ఓవర్ చేద్దామని చెప్పేసి ప్లాంట్స్ అయితే పెట్టేశాను నేను. నాకు భలే ఇష్టం అండి ప్లాంట్స్ పెట్టడం. ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నానండి, ఎందుకంటే ఆర్డర్స్ వచ్చాయి కదా, వాటిని ప్రిపేర్ చేసి పంపించాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇవైతే తిరుపతికి వెళ్ళాల్సిన ఆర్డర్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళే ఇచ్చారు. కొంచెం ఎక్కువే ఇచ్చారులేండి, అంటే 4.5 కిలోస్ వరకు ఉందన్నమాట. ప్యాకింగ్ అయితే నీట్గా ఉంటుందండి, ఫుడ్ క్వాలిటీ కూడా నీట్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒకసారి అయితే బిలీవ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, తర్వాత మీరే నమ్ముతారనమాట. ఇక్కడ చాలా వెరైటీస్ చేశానండి. మిల్లెట్ మురుకులు చేశాను, సన్నకారపూస అంటే తనకు నచ్చినవన్నీ చెప్పింది, తనకు నచ్చినట్టే చేసి పంపించేశానమాట. వాళ్ళు ఇంతకుముందు కూడా నా ఫుడ్ మేము ప్రిపేర్ చేసిన ఫుడ్స్ తిన్నారు కాబట్టి వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు. కొత్త వాళ్ళకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే తక్కువ మోతాదులో మీరైతే ఆర్డర్ పెట్టుకొని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఇంకా అస్సలు వదిలిపెట్టరనమాట. ఆ మాత్రం నమ్మకం అయితే నాకుందండి. ఇక్కడ పికిల్స్, పొడులు, అలాగే చాలా చాలా వెరైటీస్ అన్నీ అయితే ఆర్డర్ పెట్టుకుంది. మా ఫ్రెండ్ పేరు ప్రసన్న అనమాట. మన కన్హా ఫుడ్స్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం కూడా క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేస్తున్నామండి. అంతేకాకుండా వాడే ఆయిల్ కూడా మనము ఈ స్నాక్స్కి అయితే మనం వాడే ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి, పికిల్స్కి అయితే గ్రౌండ్ నట్ ఆయిల్ అనమాట. అంతేకాకుండా మన కన్హా ఫుడ్స్లో ఉండే ప్రతి ఒక్క ఐటెంలో కూడా నేను ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ, టేస్ట్ కోసం ఎక్స్ట్రా ఏమైనా కెమికల్స్ కానీ అస్సలు వాడనండి. క్వాలిటీ విషయంలో కానీ నేను కాంప్రమైజ్ అవ్వను, హెల్త్ విషయంలో అస్సలు ఆటలాడనండి. ఎందుకంటే మనము హెల్త్ బేస్ మీదనే మనం ఏమైనా ఫుడ్స్ కావాలనుకున్నా కూడా చూసుకుంటూ ఉంటాం కదా. మనం ఏ ఫుడ్ తినాలన్నా కూడా అది హెల్త్కి ఎంత మంచిది అని చెప్పేసి చూసుకుంటూ ఉంటాం కదండి. అందుకోసమే మనము కస్టమర్స్ హెల్త్తో ఆటలాడకుండా మంచి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసేసి నిజాయితీగా బిజినెస్ చేద్దామని చెప్పేసి ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. ప్యాక్ కూడా చేసేసాము. తనదైతే బై హ్యాండ్ వెళ్ళిపోతుందిలేండి. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి వచ్చాడనమాట, తనతో పంపిస్తున్నాను. ఇది కాకరకాయ పొడి అండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్యాచెస్ చేస్తూ ఉంటామన్నమాట. కాకరకాయలు మంచి క్వాలిటీవి తీసుకొచ్చేసి ఇవి నేనే ప్రిపేర్ చేస్తానండి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏ ఏ రేషియోలో కలపాలి ఏంటి అని చెప్పేసి మొత్తం నేను ఇస్తానన్నమాట. ఒక చిన్న చిన్న అమౌంట్లో చేయాలనుకుంటే నేనే చేస్తాను, బల్క్లో చేయాలనుకుంటే మాత్రం వర్కర్స్ని కూడా పెడుతున్నానండి. నాకు హ్యాపీగా ఉందన్నమాట. ప్యాకింగ్ విషయంలో కానీ వాడే ఇంగ్రీడియంట్స్ విషయంలో కానీ చాలా మంచిగా తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతున్నారంటే నిజంగా నేనైతే హ్యాపీగా ఉన్నానండి. కన్హా ఫుడ్స్లో దొరికే ఐటమ్స్ క్వాలిటీ ఎలా ఉంది అని చెక్ చేయాలనుకుంటే ఒక స్మాల్ అమౌంట్లో మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఒక్కసారి నమ్మి చూడండి, మీ నమ్మకాన్ని అయితే వమ్ము చేయను ఎప్పుడు కూడా. కావాలనుకున్న వాళ్ళు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అంతేకాకుండా వెబ్సైట్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. వెబ్సైట్ www.kanhafoods.in అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.